శ్రీ అస్ట్రాలజీ ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు వార ఫలాలు. ఈరోజు ప్రత్యేకం ఆదివారం సూర్య ఉదయం నుంచి శక్తివంతమైన గ్రహాలతో ఈరోజు మేషరాశి వారికి విద్య, ఉద్యోగ సంపూర్ణ విజయం కలుగును. ఈ వారం అంతా వీళ్ళు చాలా అనుకూలమైన విషయాలలో విజయం పొందుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అలాగే విందు శుభ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అలాగే వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఉద్యోగ ప్రయత్నం విజయం పొందుతారు. కుటుంబంలో అందరూ కలిసి సంతోషంగా అడుగులు వేస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. అలాగే వ్యాపార రంగంలో అనుకూలత ఉంది. మిథున రాశి వారికి ప్రత్యేకం చంద్రుడు తన సొంత రాశి నుంచి ప్రారంభమవుతుండడం వల్ల, జన్మరాశిలో నుంచి ప్రారంభమవడం వల్ల ప్రేమ అనురాగాలు, కుటుంబంలో సంతోషం, అందరితో కలుసుకోవడం, బంధుమిత్రులు సహాయ సహకారాలు, వ్యాపార రంగంలో ముందంజన, అలాగే కుటుంబపరమైన విషయాల్లో సంతోషం ఉంటుంది. నూతనంగా ప్రయత్నాలు విజయం పొందుతారు. అలాగే వివాహ వేడుకల్లో పాల్గొంటారు. కర్కట రాశికి కూడా చంద్రుడు యొక్క స్థితి చాలా బలంగా ఉంటుంది. ఈ వారమంతా ప్రత్యేకంగా మనసు ప్రశాంతత, గందరగోళం తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. కొన్ని కార్యక్రమాలని విజయపదంలో నడిపిస్తారు. అలాగే విద్యా ఉద్యోగ విషయాల్లో చాలా సానుకూలం ఎక్కువగా ఉంటుంది. సింహరాశికి అప్పులు తీర్చుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం, విమర్శనలను ఎదుర్కోవడం, చాలా కుటుంబంలో కొంచెం కలతలని నెగ్గాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే కన్యారాశి వారు ప్రత్యేకమైన ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళతో అధికంగా ఉంటుంది. మానసికంగా కుటుంబపరమైన విషయాల్లో అలజడి ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాలి. వ్యాపార రంగాన్ని చురుకుదనంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. ధన సంపాదన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి లాభ నష్టాలు సరిసమానంగా ఉంటుంది. ప్రత్యేకమైన ఖర్చు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికంగా మానసిక ఒత్తిడి లేకుండా మనసు ప్రశాంతత తెచ్చుకోవాలి. కుటుంబపరమైన విషయాలు చిక్కుల్ని తొలగించుకోవడానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. అలాగే మా మీరు మీ పనుల యందు విద్య ఉద్యోగ విషయాల్లో కొంచెం ఆలస్యమైన మళ్ళీ మంచి ఫలితాలు అనేది ఎదురు చూడవచ్చు. వృశ్చిక రాశికి చంద్రుడు ప్రభావాలు బలంగా ఉండడం వల్ల రాబడి డబ్బులు యథాస్థితికి రావడం జరుగుతుంది. మానసిక ఒత్తిడి కష్టాలు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ప్రత్యేక దృష్టితో కుటుంబంలో అలజడులు తగ్గుతాయి. అలాగే ఆస్తి తగాదాలు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడిని అధిగమించాలి. ఉద్యోగ విషయాల్లో విజయం పొందుతారు. అలాగే ధనుసు రాశి వారికి ప్రత్యేకమైన గ్రహాల ద్వారా అదృష్టయోగం అనేది ప్రారంభమైంది. విద్యా వ్యాపార రంగంలో చాలా అనుకూలత, భాగ్యం అనుకూలంగా ఉంది. అనుకున్న పనులు ఈ వారం చాలా చాకచక్యంగా చేయగలుగుతారు. చురుకుదనంగా ఉంటారు. అలాగే అందరికీ సహాయ సహకారం అందిస్తారు. కుటుంబపరమైన నిర్ణయాలలో మంచి ఫలితాలను ఎదురు చూడగలుగుతారు. మకర రాశి వారు ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు తగ్గుతాయి. మానసిక ఆర్థిక విషయాల్లో మెరుగుపడతాయి. విద్యా ఉద్యోగ విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైన విషయాల్లో శ్రద్ధతో నడుచుకుంటారు. మానసిక ఒత్తిడిని అధిగమిస్తారు. విద్యా ఉద్యోగ విషయాల్లో ప్రత్యేకతగా కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఈ వారం అంతా పంచమ రాశిలో నుండి చంద్రుడు ప్రవేశం జరగడం వల్ల మీ మనసు ప్రశాంతత, భవిష్యత్తు ప్రణాళికని అంచనా వేయగలుగుతారు. అనుకున్న పనులు చేయడానికి చాలా దృఢ సంకల్పంగా ముందుకు పోతారు. విద్య ఉద్యోగ విషయాల్లో సానుకూలతంగా ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. మీనరాశి వారికి వాళ్ళ కుటుంబపరమైన విషయాల్లో మొదలెట్టి బంధుత్వంతో కలుసుకొని సంతోషంగా ఉండే గడియలు ప్రారంభమైనాయి. దైవ అనుగ్రహ పూజలు, దూర ప్రాంతాల్లో దేవాలయ దర్శనాలు అలాగా ఉంటుంది. ఈరోజు తల్లిదండ్రుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. మీకు విద్య ఉద్యోగ విషయాలలో ఈ వారమంతా చాలా సానుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయం మెరుగుపడుతుంది.